బి కొత్తకోటలో వెలసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంకు చెందిన మాన్యం భూములను అన్యాక్రాంతం చేసుకుని కట్టడాలు నిర్మిస్తున్న ఆలయం భూములు వేలంలో జమ చేయాల్సిన ధనాన్ని ఆలయ అధికారులు దేవాదాయ శాఖకు జమ చేయకుండా స్వాహా చేసేస్తూ ఆలయ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నవారి వద్ద నుండి లబ్ధి పొంది మిన్నుకుంటున్న వైనంతో బి కొత్తకోట పట్టణానికి చెందిన చిట్టా రామకృష్ణారెడ్డి లోకాయుక్తకు ఫిర్యాదు చేశారు. లోకాయుక్త ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ తన సిబ్బందితో వచ్చి ఆలయ అధికారులను, రెవెన్యూ సిబ్బంది, పట్టణ వాసులతో కలిసి పరిశీలించిన అనంతరం అన్యాక్రాంతమైన మాట వాస్తవమే అని మండల సర్వేయర్, వీఆర్ఓలు రెవెన్యూ రికార్డులను పరిశీలించి ఫీల్డ్ మేనేజ్మెంట్ మెజర్మెంట్ మ్యాప్ చూసి హద్దులు ఏర్పాటు చేశారు. మాన్యం భూములను స్వాధీనం చేసుకోవాలని సూచించినట్లు, వేలంపాట కొరకు వచ్చిన సొమ్ములను రసీదులు చూపించలేదని, అన్నిటిపై నివేదికను కమిషనర్కు నివేదిస్తామని తెలిపిన డిప్యూటీ కమిషనర్ రామాంజనేయులు. ఈ కార్యక్రమంలో మదనపల్లి డివిజన్ ఆలయ తనిఖీ ఇన్స్పెక్టర్ శశికుమార్, రెవెన్యూ సిబ్బంది, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. గౌరవ లోకాయుక్త వారి ఆదేశాల మేరకు మరియు మా కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఇక్కడ నన్ను చెన్నకేశవ స్వామి దేవాలయము బి కొత్తకోట గ్రామంలో ఉన్న దేవాలయానికి సంబంధించిన భూములకి సంబంధించి కొద్దిగా శాండ్ డిగ్గింగ్ జరిగిందనే ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి విచారణ నిమిత్తం రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలకి మనకి మా ఇక్కడ ఉన్న కార్యనిర్వహణాధికారి మరియు మా యొక్క దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వారు కూడా వచ్చారు. వారితో పాటు ఆ భూముల యొక్క సరిహద్దులు చెప్పడానికి, చూపించడానికని విఆర్ఓ గారు మరియు సర్వేయర్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. అందులో భాగంగా వాళ్ళు హద్దులు చూపించారు. వాళ్ళు 2 రోజుల్లో రిపోర్ట్ ఇస్తామన్నారు. అంటే ఎఫ్ఎంబి అవన్నీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయి, కంప్లైంట్లు ఏమేమి ఉన్నాయో, ఒక్కొక్క వారి యొక్క కంప్లైంట్లు ఏమేమి ఉన్నాయో వాటి ఆధారంగా వారు ఈవో గారు ఇచ్చిన రిపోర్ట్స్ అంత ఇంకా ఇవ్వలేదు, అతను ఇస్తామని చెప్పారు. సో వాటిని ప్లస్ రెవెన్యూ రికార్డు బేస్ చేసుకుని గౌరవ కమిషనర్ వారికి మరియు లోకాయుక్తకు నేను త్వరలో రిపోర్ట్ సబ్మిట్ చేస్తాను. అండ్ ఈవో నంద్యాల జిల్లా.